నా హెయిర్కి నేను try చేస్తుంది ఏంటంటే గోరింటాకు, మందార పూలు, మందార ఆకులు, ఇంకా కరివేపాకు, వాటితో పాటు తులసాకు. డాండ్రఫ్ ఉన్న వాళ్ళు వేపాకులు కూడా వేసుకోవచ్చు. వాటితో పాటు ఇదిగోండి ఇక్కడ నేను చూపిస్తున్న క్వాంటిటీతో మెంతులు ఇంకా అవిసె గింజలు వేసుకొని బాగా వాటిని మరిగిస్తున్నాను అనమాట. ఇవి ఇక్కడ వాటర్ గ్లాస్ వచ్చేసి నేను 4 గ్లాసెస్ పోసుకున్నాను. అవి 1 గ్లాస్ వచ్చేదాకా బాగా మరిగించాలి. తర్వాత ఆ జెల్లు మొత్తం ఇట్లా ఒక క్లాత్, మీరు కాటన్ క్లాత్ తీసుకున్న పర్లా అది మరీ చీకిపోతుందండి, అందుకని చెప్పి నేను ఇట్లా ఈ క్లాత్ తీసుకుంటున్నాను. ఈ పేస్ట్ యాక్చువల్గా చాలామంది మిక్సీ వేసుకొని తలక పెట్టుకుంటూ ఉంటారు, దానికన్నా ఇట్లా చేస్తే బాగుంటుంది. ఇంకా పొడి పొడిగా ఇల్లంతా రాలటం అలా ఉంటుంది కదా, అట్లా కూడా లేకుండా నీట్గా ఉంటుంది. ఆ జెల్లో ఆరిపోయిన తర్వాత కొంచెం అలోవెరా కూడా వేసుకొని, మీకు అలోవెరా ఫ్రెష్ దొరికిందనుకోండి దాన్ని కూడా మిక్సీ వేసేసుకొని, లేకపోతే డైరెక్ట్గానే కలుపుకోండి. కొంచెం ఆముదం, ఇది హెర్బల్ ఆయిల్, మనం చేసిన హెర్బల్ ఆయిల్ అనమాట. ఇవన్నీ కనుక బాగా మిక్స్ చేసి వాటితో పాటు విటమిన్ ఈ, ఇది మాత్రం కంపల్సరీగా వేసుకోవాలి, ఎందుకంటే మంచిగా నరిష్మెంట్ ఇస్తుంది, హెయిర్ గ్రోత్ కూడా బాగా పనిచేస్తుంది. ఆ జెల్ నేను ఇందాక చూపించింది మీకు ఇందాక షార్ట్లో. ఇది చాలా చాలా యూస్ఫుల్ అండి. ఇది ముగ్గురు మనుషులకి సరిపోద్ది, బాబుకి, పాపకి, నాకు. ఇదిగోండి మా పాప జుట్టు చూడండి, మీకు క్లారిటీ వస్తుంది. దానికి మామూలుగా ఒక 1 ఇయర్ నుంచి నేను పెడుతున్నాను కదా, ఎంత సిల్కీగా తయారైందో చూడండి. మామూలుగానే తనది కొంచెం సిల్కీ హెయిర్, ఈ జెల్ పెట్టుకుంటాను ఇంకా మరీ సిల్కీగా తయారవుతుంది. స్కాల్ప్ కూడా చాలా హెల్తీగా ఉంటుంది, ఎక్కడ డాండ్రఫ్ అనేది ఉండదన్నమాట, చాలా నీట్గా ఉంటుంది. ఇట్లా మనం హెయిర్ మొత్తం అప్లై చేసుకొని బాగా మసాజ్ చేసుకోవాలండి. ఒక 5 to 10 minutes massage మాత్రం కంపల్సరీగా చేసుకోవాలి. మొత్తం అప్లై చేసి ఇది నేను పెట్టుకుంటున్నాను. ఇట్లా చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ బాగా, మనకేం కారటం అట్లాంటివి కూడా ఏముండదు. ఇదిగోండి నా హెయిర్ చూపిస్తున్నాను చూడండి, ఆఫ్టర్ వాష్ అనమాట. ఆరిపోయిన తర్వాత చాలా నీట్గా హెల్తీగా ఉంటుంది. చూద్దాం ఎంత మెరుగుతుందో. పాపకు మాత్రం మంచి రిజల్ట్ ఇచ్చింది, నాకేమాత్రం రిజల్ట్ కనిపిస్తుందో చూద్దాం. ఒకటి మాత్రం గ్యారంటీ అండి, మనం చేసిన హెర్బల్ ఆయిల్లో కూడా ఆల్మోస్ట్ అన్ని ఇంగ్రీడియంట్స్ ఉంటాయి. అయితే మంచిగా బ్లాక్గా ఉంటుంది జుట్టు మాత్రం చాలా ఇయర్స్ వరకు, అది మాత్రం కన్ఫామ్. మంచిగా హెయిర్ నరిష్మెంట్ అనేది ఇస్తుంది, హెల్తీగా ఉంటుంది హెయిర్ అనేది. మీకు చూస్తే అర్థమవుతుంది కదా. మీకు కూడా నచ్చితే కనుక తప్పకుండా try చేయండి. Thank you.